Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్, మీ ట్రూ ఫీలింగ్స్ అండ్ మీరిద్దరూ తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. ఓకే, సో ఇదొక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఈ వీడియో మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి వీడియో రెజొనేట్ అవుతుంది. అండ్ ఈ రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, ఇక్కడ మీ పర్సన్ ఈరోజు కొంచెం ఎమోషనల్ ఎనర్జీస్, రొమాంటిక్ ఎనర్జీస్లో ఉన్నారు. అండ్ మీరు కూడా సేమ్ సేమ్ వే ఫీల్ అవుతున్నారు. అండ్ ఇద్దరు కూడా లాస్ట్ నైట్ ఏదో డ్రీమ్స్లో ఒకరినొకరు చూసుకున్నట్టుగా తెలుస్తుంది ఇక్కడ. అండ్ మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో, ఏదైతే జరగాలి అని కోరుకుంటున్నారో అదైతే తప్పకుండా జరగబోతుంది ఈ మంత్ ఎండ్ లోపు. అండ్ చాలామందికి ఈ వింటర్ స్టార్ట్ అయ్యేలోపు చాలామందికి రీయూనియన్స్ అయితే జరగబోతున్నాయి. అండ్ ఇక్కడ ఇది ఓన్లీ రిలేషన్షిప్ వైజ్ కాకుండా చాలామందికి జాబ్స్ లేని వాళ్ళకి జాబ్స్ వస్తున్నాయి వస్తాయి. అండ్ ప్రాపర్టీస్ కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు ప్రాపర్టీస్ కొనుక్కుంటారు. అండ్ ట్రాన్స్ఫర్స్ కావాలనుకున్న వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ కూడా వస్తాయి. సో అలా మీరు ఏది మేనిఫెస్ట్ చేస్తే అది నిజం అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ. ఓకే, సో ఇప్పుడు మీ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి అని అంటే, మీరు మీ పర్సన్ని మీ లైఫ్ పార్ట్నర్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు. బట్ యూనివర్స్ కూడా అదే జరగాలి అని కోరుకుంటుంది కాబట్టి మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా రిసీవ్ చేసుకుంటుంది యూనివర్స్. అండ్ మీరు రీయూనియన్ అవ్వడానికి యూనివర్స్ చాలా సపోర్ట్ చేస్తుంది ఇక్కడ. అంటే మీ ఇద్దరిని దగ్గరికి తీసుకురావడానికి చాలా ఎఫర్ట్స్ పెడుతుంది ఇక్కడ యూనివర్స్ కూడా. అండ్ యూనివర్స్ కూడా మీ రిలేషన్షిప్ కోసం ఫైట్ చేస్తుంది ఇక్కడ మీ పర్సన్తో. ఓకే, సో ఇదొక డివైన్ బ్లెస్సింగ్ అనమాట. మీ మీ రిలేషన్ ఏదైతే ఉందో అది ఒక divine blessing. Okay, divine masculine and divine feminine energies మీరు, హై ప్రీస్టెస్ ఎనర్జీ. అండ్ ఇక్కడ కలెక్టివ్ కూడా చాలా స్పిరిచువల్ పర్సన్. అండ్ మీ పర్సన్ కూడా మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు. అంటే త్వరలో మీ పర్సన్ కూడా చాలా స్పిరిచువల్ పర్సన్ అయిపోతారు. ఎప్పుడైతే మీకు రీయూనియన్ అవుతుందో అప్పటి నుండి మీ పర్సన్ అన్నీ మీ మెథడ్స్ ఫాలో అవుతారు. సో మీలాగనే ఒక మీ పర్సన్ కూడా ఒక స్పిరిచువల్ పర్సన్ అయిపోతారు త్వరలో. Okay, so before separation and before third party రిలేషన్లో థర్డ్ పార్టీతో రిలేషన్ పెట్టుకోకముందు మీ పర్సన్ కూడా ఒక స్పిరిచువల్ పర్సన్. బట్ మీ పర్సన్ని థర్డ్ పార్టీ వాళ్ళు అలా ఒక నార్సిసిస్టిక్ టైప్ పర్సన్ లాగా చేసేసారు. సో ఇప్పుడు మళ్ళీ అదంతా క్లియర్ చేసుకుని, ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం క్లియర్ చేసుకుని మళ్ళీ ఒక స్పిరిచువల్ పర్సన్ అవ్వాలి అని అంటే అది మళ్ళీ మీరే చేయగలరు. అంటే మీరే మీతో ఎప్పుడైతే రీయూనియన్ అవుతుందో అప్పటి నుండి మీ పర్సన్ మళ్ళీ ఒక స్పిరిచువల్ పర్సన్ అవుతారు. ఓకే, ఇక్కడ మనకి ఒక లాంగ్ కన్వర్సేషన్ అయితే రాబోతుంది, అపాలజీ రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుంచి, అండ్ కమ్యూనికేషన్ స్టార్ట్ అవ్వబోతుంది. కమ్యూనికేషన్ కోసం చాలామంది అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో ఆ మేనిఫెస్టేషన్ తప్పకుండా వర్క్ అవుతుంది మీకు, అండ్ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అతి త్వరలో. ఓకే, నియర్ ఫ్యూచర్లో మీరు ఒక సెలబ్రేషన్ చూస్తారు. అండ్ మీ పర్సన్ కూడా మీ రీయూనియన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు. మీరిద్దరు కలిసి ఎక్కడికైనా వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. అండ్ మీకు గిఫ్ట్స్ అయితే కొని ఉంచారు, అవన్నీ మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారు. అండ్ బట్ మీ పర్సన్కి ఉన్న ప్రాబ్లం ఏంటి అని అంటే తను కంప్లీట్గా హీల్ అయితే కానీ మీ దగ్గరికి రాకూడదు అన్న ప్లాన్లో ఉన్నారు అతను అతను ఆ రామే. సో ఇక్కడ మాస్కులిన్ ఎనర్జీ ఎక్కువ వస్తుంది కాబట్టి నాకు కూడా అతను అనే వస్తుంది. సో మీ పర్సన్ మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా, ఒక లైఫ్ పార్ట్నర్ లాగా చూస్తున్నారు. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. ఓకే, మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీ యాన్సెస్టర్స్ కూడా మీకు కోఆపరేట్ చేస్తున్నారు ఇక్కడ. ఈ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా మీరు ఈ రిలేషన్షిప్ని లైఫ్ లాంగ్ ఒక బ్లిస్ఫుల్ రిలేషన్షిప్గా క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీరు రీయూనియన్ అయిన తర్వాత మీరు ఒక న్యూ లైఫ్ చూస్తారు, ఒక న్యూ బిగినింగే కాదు, ఒక న్యూ లైఫ్ చూస్తారు. కంప్లీట్లీ చేంజ్డ్ పర్సన్ మీ దగ్గరికి వస్తారనమాట. అంటే థర్డ్ పార్టీ నుండి కంప్లీట్గా ఆ స్ట్రింగ్స్ కట్ చేసుకుని అప్పుడు మీ దగ్గరికి రావడానికి ప్లాన్ చేసుకుంటున్నారు మీ పర్సన్. ఎందుకంటే అది ఆ డిస్టర్బెన్సెస్తో పాటు మీ దగ్గరికి వస్తే మీకు జస్టిస్ చేయలేరు మీ రిలేషన్షిప్కి. సో ఆ స్ట్రింగ్స్ కంప్లీట్గా కట్ చేసుకుంటే కానీ మీ దగ్గరికి రాలేరు మీ పర్సన్. బట్ యూనివర్స్ మీ పర్సన్ని తప్పకుండా మీ దగ్గరికి తీసుకొస్తుంది, ఇదైతే కన్ఫర్మ్. ఓకే, ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ కార్డ్ కూడా కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ ఒక మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి వారు అయి ఉండొచ్చు మీ పర్సన్. అండ్ మీరు కన్యారాశి, కుంభరాశి, తులారాశి, వృశ్చిక రాశి అయి ఉండొచ్చు మీరు. ఓకే, సో ఇక్కడ మనకి కర్కాటక రాశి, మీనరాశి కూడా కనిపిస్తుంది. ఓకే, సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అని అంటే కామెంట్ సెక్షన్లో మీరు ట్రిపుల్ నైన్ అని టైప్ చేయండి. ఓకే, ట్రిపుల్ నైన్ అని టైప్ చేసి అక్కడ మీ మేనిఫెస్టేషన్లో మీరు ఏదైతే చెప్పుకుంటున్నారో అది రాసుకోండి కింద. Okay, suppose reunion or communication from your person అట్లా రాసుకోండి. నేమ్స్ మెన్షన్ చేయకండి కామెంట్ సెక్షన్లో. ఓకే, కమ్యూనికేషన్ అనగానే నాకు ముందు కాల్స్ అండ్ మెసేజెస్ వచ్చేస్తూ ఉంటాయి ఎప్పుడు రీడింగ్లో. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతున్నారు. అంటే ఏమని ఆలోచిస్తున్నారంటే ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఎలా రీయూనియన్ అవుతుంది మీ ఇద్దరికి అని అదొక ప్రాసెస్ కింద చూస్తున్నారనమాట. అంటే ప్లానింగ్ ప్రకారం వెళ్ళాలి అన్నది అనే అనేది మీ పర్సన్కి ఉంది మైండ్లో. ఒక ప్లాన్ ప్రకారం వెళ్తే ఏ ప్రాబ్లం రాదు అని. బట్ అయినా మనసులో ఏముందంటే మీ పర్సన్కి మీరు ఒక abundant and independent independent person కాబట్టి మీలా ఉండే వాళ్ళకి చాలా అట్రాక్షన్ అయితే ఉంటుంది, బయట చాలా డిమాండ్ కూడా ఉంటుంది. అంటే మీకు నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉంటాయి మీ ముందు, నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ కూడా ఉంటాయి మీకు. సో మీరు ఆల్రెడీ ఎవరినన్నా సెలెక్ట్ చేసుకున్నారేమో, ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారేమో, మిమ్మల్ని మీరు మీ పర్సన్ని చేజ్ చేయడం మానేశారు, డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ నుంచి మెసేజ్ చేయటం, కాల్స్ చేయటం ఇవన్నీ మానేశారు. సో మూవ్ ఆన్ అయ్యారేమో అన్న భయంతో ఉన్నారు ప్రజెంట్. బట్ ఈ ఫియర్స్ ఎన్నో రోజులు ఉండవు. ధైర్యం చేసి మీకు మెసేజ్ ఆర్ కాల్ చేస్తారు మీ పర్సన్. అన్ఎక్స్పెక్టెడ్గా మెసేజ్ వస్తుంది అండ్ అన్ఎక్స్పెక్టెడ్గా కాల్ కూడా అలాగే వస్తుంది. మీరు అదొక ఆడ్ టైమింగ్లో వస్తుంది, maybe night twelve or afternoon two two thirty ఆ టైంకి, లేదా త్రీకి, లేదా మిడ్ నైట్ త్రీకి అట్లా వస్తుంది కాల్స్ ఆర్ మెసేజెస్ వస్తూ ఉంటాయి. సో ఇది ఎలా జరుగుతుంది అని అంటే ఒక డ్రీమ్ చూడటం మీ పర్సన్, ఆ డ్రీమ్లో మీరు సడన్గా కనిపించకుండా అయిపోవడం, కనిపించకుండా వెళ్ళిపోవడం, మీ పర్సన్ని వదిలేసి మీరు వెళ్ళిపోతున్నట్టు డ్రీమ్స్ రావటం, ఇలాంటివి వచ్చినప్పుడు ఇంకా చాలా ఆ ఫియర్స్లో మీకు మెసేజ్ ఆర్ కాల్స్ చేస్తారు, అన్బ్లాక్ చేస్తారు వెంటనే. ఓకే, కొంతమంది అన్బ్లాక్ చేస్తారు కానీ మాట్లాడరు, ఇంకా టైం తీసుకుంటారు వాళ్ళు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బిహేవియర్స్ కనిపిస్తాయి మీకు. ఓకే, బట్ ఎనీహౌ ఈ రిలేషన్ ఆగస్ట్ లాస్ట్ వీక్ కల్లా మీరు ఎలాంటి రిలేషన్లో ఉన్నారు అసలు అనేది మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఓకే, అండ్ ఏప్రిల్లో ఎవరైతే సెపరేట్ అయ్యారో మార్చ్ ఏప్రిల్ మంత్స్లో వాళ్ళకి తప్పకుండా ఈ వింటర్ స్టార్ట్ అయ్యేలోపు రీయూనియన్ అయిపోతుంది. మన ఇండియాలో వింటర్, ఓకే, ఇండియాలో వింటర్ స్టార్ట్ అయ్యేలోపు వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. అండ్ మళ్ళీ ఒక ముందు వాళ్ళు స్పెండ్ చేసిన లైఫ్ కంటే ఇప్పుడు ఒక బ్లిస్ఫుల్ లైఫ్ చూస్తారు. ఓకే, ఒక న్యూ లైఫ్, న్యూ బిగినింగ్ ఉంటుంది వాళ్ళకి. విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్స్ కూడా వచ్చాయి మనకి ఇక్కడ. సో మీ మేనిఫెస్టేషన్ తప్పకుండా యూనివర్స్ ఇంప్లిమెంట్ చేస్తుంది అనమాట. యూనివర్స్ మీకు ఒక బ్లెస్సింగ్ ఇస్తుంది. మీరు చేసే మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా యూనివర్స్ రిసీవ్ చేసుకుంటుంది, అవన్నీ కూడా నిజమవుతాయి. ఓకే, అండ్ లక్కీ నెంబర్ వచ్చి మనకి ఇక్కడ nine. Okay, so nine significant ఇక్కడ. అంటే ఈ నైన్ డేట్స్లో కూడా మీరు కలిసే కలిసే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మెసేజెస్ ఆర్ కాల్స్ రావచ్చు, లేదా డైరెక్ట్ మీ పర్సనే వచ్చి మిమ్మల్ని మీట్ అవ్వచ్చు. Nine eighteen twenty seven dates, okay, ఈ మంత్. అండ్ ఫైవ్ కూడా సిగ్నిఫికెంట్ ఉంది ఇక్కడ. అంటే ఫైవ్ ఫోర్టీన్ ట్వంటీ త్రీ డేట్స్లో కూడా మీరు కమ్యూనికేషన్ ఆర్ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి మీకు. ఓకే, అండ్ రెమెడీస్ ఎవరైతే చేస్తున్నారో ఇక్కడ రెమెడీస్ చేసేటప్పుడు మీరు చాలా నమ్మకంతో చేయాలి అవి. ఎందుకంటే ఆ నమ్మకమే మేనిఫెస్టేషన్ ఇక్కడ. మీరు నమ్మకంతో చేయకపోతే ఏదో చెప్పారు ఏదో చేసాం అన్నట్టు అనుకుంటే అనుకుంటూ చేస్తే అక్కడ ఏమీ జరగదు. ఓకే, జస్ట్ టైం పాస్ చేసినట్టు అవుతుంది. అందుకని మేనిఫెస్టేషన్ చేసినా అండ్ రెమెడీస్ రిచువల్స్ ఏమైనా చేసినా కూడా మీరు నమ్మకంతో చేస్తేనే అవి పనిచేస్తాయి, లేకపోతే వేస్ట్, పనిచేయవు. చాలామంది రెమెడీస్ అడుగుతున్నారు కానీ అవి చేయటం లేదు. మరి ఇంకెందుకు అడుగుతున్నట్టు? అంత నమ్మకం లేనప్పుడు అడగకూడదు కూడా. ఓకే, సో రెమెడీస్ ఇచ్చినప్పుడు మేమెంత నమ్మకంతో ఇస్తామో మీకు అంత నమ్మకంతో చేయండి. మళ్ళీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒకళ్ళ దగ్గరికి వెళ్తారు, రెమెడీస్ తెచ్చుకుంటారు, మళ్ళీ అక్కడ అది అవ్వదు, మళ్ళీ ఇంకొకరి దగ్గరికి వెళ్ళిపోతారు, అక్కడ రెమెడీస్ చేస్తారు, మళ్ళీ అది వర్కౌట్ అవ్వకపోతే ఇంకొకరి దగ్గరికి, అలా జంప్ అవుతూనే ఉంటారు. కానీ అసలు ఇది ఎందుకు వర్కౌట్ అవ్వలేదని అనుకోరు. ఎందుకు వర్కౌట్ అవ్వలేదంటే నమ్మకం లేదు మీకు. అండ్ మీ పర్సనల్ రీడింగ్లో మీకు అసలు రీయూనియన్ లేదు, మీ పర్సన్కి ఆల్రెడీ అక్కడ మ్యారేజ్ అయిపోయింది, సెటిల్ అయిపోయి ఉన్నారు అక్కడ. అప్పుడు మీరు ఎంత రెమెడీస్ చేసినా మళ్ళీ వాళ్ళు వెనక్కి వచ్చే ఛాన్స్ ఉండదు. ఓకే, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం కరెక్ట్గా జరుగుతుంది ఎవరికైనా కూడా. లేదు అక్కడ మీరు మీ పర్సన్ కూడా మీలాగానే వెయిట్ చేస్తున్నారు, బట్ కొన్ని రీజన్స్ వల్ల మీరు కలవలేకపోతున్నారు అన్నప్పుడు మీరు రెమెడీస్ చేస్తే అవి వెంటనే వర్కౌట్ అవుతాయి. Okay, so personal readings, reunion remedies, gem stones, crystals, rudraksha ఎవరికి కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను, డీటెయిల్స్ చెప్తాను. అండ్ ఇవన్నీ కూడా అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుందండి. ఓకే, అండ్ ఈ రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. Resonate అయ్యని పాయింట్స్ తీసుకోండి, అవ్వని పాయింట్స్ వదిలేయండి. ఓకే, అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.